లోక్సభ ఎన్నికలు పూర్తయిన నుంచి రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి అన్న చర్చలు జోరందుకున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం స్థితిగతులను తెలుసుకునేందుకు చాలామంది ఉత్సాహం చూపుతున్నారు. అటు అమరావతి, ఇటు హైదరాబాద్ ఏది ప్రస్తుత పరిస్థితిలో బెటర్ అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి క్రూషియల్ టైంలో ఓ రిపోర్టు హైదరాబాద్ రియల్ మార్కెట్కు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ మన ముందుకు తెచ్చింది. అదేంటో చూద్దాం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. గత సంవత్సరం అక్టోబర్ నుంచి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం మందగమనంలో ఉన్న సంగతి తెలిసిందే. ఎప్పుడైతే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైందో అప్పటి నుంచి రియల్ రంగంలో స్తబ్దత మొదలైంది. kcr మూడోసారి అధికారంలోకి వస్తారా, బీజేపీ కాంగ్రెస్ పార్టీలలో ఎవరైనా అధికార పగ్గాలు చేపడతారా అన్న సందేహాల మధ్య రియల్ రంగం దాదాపు పడకేసిందనే చెప్పాలి. ఆ తర్వాత తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినా రియల్ రంగంలో ఇన్వెస్టర్లు వేచి చూసే ధోరణినే కొనసాగించారు. మరో మూడు నెలల గ్యాప్లో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. అటు పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి ఎన్నికలు రావడంతో ఇన్వెస్టర్లలో భిన్నమైన ధోరణి మొదలైంది. గత ఐదేళ్లు తెలంగాణ వైపు చూసిన ఏపీ ఇన్వెస్టర్లలో వేచి చూసే ధోరణి మొదలైంది. వరుస ఎన్నికలు, ప్రభుత్వాల మార్పు, భూముల ధరల సవరణ, వర్షాభావ పరిస్థితులు, ఆర్థిక మందగమనం, బ్యాంకు లోన్ల వడ్డీ రేట్ల భారం ఇవన్నీ కలగలిసి రియల్ ఎస్టేట్ రంగంపై ముప్పేట దాడి జరుగుతోంది. దీంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గత ఆరు నెలల కాలంలో స్థిరాస్తి క్రయ విక్రయాలు పడిపోయాయి. రెండు వేల ఇరవై మూడు చివర్లో శాసనసభ ఎన్నికలతో మొదలైన ప్రతికూల పరిస్థితి క్రమంగా తారస్థాయికి చేరింది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా స్థిరాస్తి రంగానికి ఊతమిచ్చే పాలసీలు, నిర్ణయాలపై ఎలాంటి స్పష్టత లేకపోయేసరికి పరిశ్రమ నిరాశలోకి జారిపోయింది. సాధారణంగా ఎన్నికలకు ఆరేడు నెలల ముందు నుంచే స్థిరాస్తి మార్కెట్ క్రమంగా తగ్గుతూ ఉంటుంది. కరెన్సీ తరలింపులో ఇబ్బందులు, లావాదేవీలపై పరిమితులు, వడ్డీ రేట్ల ప్రభావం, డిమాండ్ సరఫరాల మధ్య వ్యత్యాసం లాంటివి రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభావం చూపిస్తాయి. కానీ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటినా ఇప్పటికీ విధానాలు, పాలసీల అమలుపై స్పష్టత కొరవడింది.
ఔటర్ వరకు జీహెచ్ఎంసీ విస్తరణ, మెగా మాస్టర్ ప్లాన్, మూసీ సుందరీకరణ, మెట్రో రైల్ విస్తరణ, త్రిబుల్ వన్ జీవో రద్దు వంటి పలు కీలక ప్రాజెక్టుల పరిస్థితి ఏమిటన్నది తేలటం లేదు. దీంతో బిల్డర్లు, కొనుగోలుదారులు ఆచితూచి వ్యవహరిస్తున్నారని రియల్ ఎస్టేట్ వర్గాలు చెప్తున్నాయి. సాధారణంగా గ్రేటర్ పరిధిలో మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల్లో రిజిస్ట్రేషన్ల ఆదాయం ఎక్కువగా ఉంటుంది. కానీ గత రెండేళ్లుగా ఈ జిల్లాల పరిధిలో రిజిస్ట్రేషన్లు ఆదాయం తగ్గుతూ వస్తున్నాయి. హైదరాబాద్ జిల్లా పరిధిలో రెండు వేల ఇరవై మూడు తొలి ఆరు నెలల్లో ముప్పై వేల ఎనిమిది వందల పద్నాలుగు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కాగా ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. రెండు వేల ఇరవై నాలుగు అదే సమయంలో రిజిస్ట్రేషన్లు ముప్పై వేల నూట పదకొండు డాక్యుమెంట్లకు ఆదాయం ఏడు వందల ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలకు తగ్గాయి. అలాగే మేడ్చల్లో డాక్యుమెంట్లు ఎనభై మూడు వేల ఏడు వందల నలభై రెండు నుంచి డెబ్బై ఐదు వేల అరవై ఎనిమిదికి, రంగారెడ్డిలో లక్ష పద్దెనిమిది వేల డెబ్బై రెండు నుంచి లక్ష పదమూడు వేల ఐదు వందల డెబ్బైకు తగ్గాయి. గ్రేటర్లో గృహాలు, ఆఫీస్ స్పేస్ వ్యాపారం ఎక్కువ శాతం IT కంపెనీలు, ఉద్యోగుల మీద ఆధారపడి జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మందగమనంతో పాటు IT రంగంలో లేఆఫ్లు జరుగుతున్నాయి. కంపెనీలు కూడా విస్తరణ ప్రణాళికలను వాయిదా వేస్తున్నాయి. ఇది IT కంపెనీలు, ఉద్యోగులపై ప్రభావం చూపడంతో గ్రేటర్లో స్థిరాస్తి వ్యాపారం మందకొడిగా మారింది. మరోవైపు కరోనా తర్వాత సిమెంట్, స్టీలు వంటి నిర్మాణ సామాగ్రి ధరలు రెట్టింపయ్యాయి. దీంతో డెవలపర్లు అపార్ట్మెంట్ల ధరలను పెంచేశారు. సామాన్య మధ్యతరగతి ప్రజలు వాటిని కొనలేని స్థితిలో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు జనవరి జూన్ మధ్యలో గ్రేటర్లో మొత్తం రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు స్థిరాస్తి డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కాగా నాలుగు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. రెండు వేల ఇరవై మూడు జనవరి జూన్ మధ్య కాలంలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది డాక్యుమెంట్లే రిజిస్ట్రేషన్ అయ్యి ఆదాయం మూడు వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలకు తగ్గింది. ఈ ఏడాది తొలి ఆరు నెలల్లో డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు రెండు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిదికు పడిపోయాయి. అంటే రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ముప్పై వేల రిజిస్ట్రేషన్లు తగ్గాయి. మరి ఈ పరిస్థితికి కారణాలను అన్వేషిస్తే కొనుగోలుదారుల్లో వేచి చూసే ధోరణే ప్రధాన కారణమని రియల్ రంగం నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
సాధారణంగా హైదరాబాదులో మధ్యతరగతి గృహాల మార్కెట్ ఎక్కువగా ఉంటుంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలువుదేరడంతో మార్కెట్ ఎలా ఉంటుందో అన్న సందేహాలు ఉన్నాయి. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇళ్ల కొనుగోలు నిర్ణయాన్ని వాయిదా వేస్తున్నారు. వచ్చే ఏడాది ఆరంభం నుంచి స్థిరాస్తి రంగం బాగుంటుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.